అనకాది మహర్షులు సూత మహర్షిని శ్రీ హనుమ ఉద్భవాన్ని వివరించమని కోరారు ఆయన ఈ కథ చెప్పాడు వ్యాస మహర్షి ఒకసారి ద్వైతవనంలో ఉన్న పాండవుల దగ్గరకు వచ్చాడు ధర్మరాజు భార్య ద్రౌపదితో సోదరులు సహా ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి లోపలికి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భక్తి శ్రద్ధలతో సేవించారు వ్యాసుడు సంతోషించి ద్రౌపది పాతివ్రత్యాన్ని మెచ్చాడు అందరూ భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతం ఉందని దాన్ని వివరించాడు అది కార్యసిద్ధిని కలిగిస్తుందని వెంటనే ఫలితం లభిస్తుందని చెప్పాడు అదే శ్రీ హన్మద్ వ్రతము దుష్టగ్రహాలని వ్యాధుల్ని పోగొట్టి సకల శుభాలు శ్రేయస్సు ఇస్తుందని దాన్ని ఆచరించి మళ్ళీ రాజ్యాన్ని పొందమని ఉపదేశించాడు పూర్వం ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి బోధించి దగ్గర ఉండి వ్రతం చేయించాడని దాని ప్రభావం వల్లనే పాండవులకు అఖిల సంపదలు లభించాయని చెప్పాడు అయితే ఒకసారి అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న హనుమ తోరణాన్ని చూసి దాని వివరం అడిగాడు ఆమె అన్ని వివరంగా చెప్పగా అతడికి గర్వం కలగడంతో కోతిని గూర్చిన వ్రతం ఏమిటని ఏసడించాడు తన జెండాపై కట్టబడ్డవాడు ఒక వానరుడైన హనుమకు వ్రతం చేయటమేమని ఏమిటని దుర్భాషలాడాడు ఆమె ఏడుస్తూ తన అన్న శ్రీకృష్ణుడు చెప్పి చేయించిన వ్రతం ఇదే అని చెప్పింది అయినా అర్జునుడి కోపం తగ్గలేదు ఆమె చేతికున్న తోరాన్ని బలవంతంగా లాగేశాడు అప్పటి నుంచి పాండవులకు కష్టాలు ప్రారంభమయ్యాయని ఈ అరణ్య అజ్ఞాతవాసాలు దాని ఫలితమేనని వ్యాసుడు ధర్మరాజుకు చెప్పాడు పదమూడు గల ముడులు గల హనుమత్వరాన్ని తీసివేయటం వల్లే పదమూడు ఏళ్ళ అరణ్య అజ్ఞాతవాసం అని వివరించాడు కనుక వెంటనే హనుమత్ వ్రతం చేయమని హితవు చెప్పాడు ధర్మరాజుకు సందేహం కలిగింది పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడిగాడు దానికి సమాధానంగా వ్యాసుడు పూర్వం శ్రీరాముడు సీతను వెదుగుతూ తమ్ముడు లక్ష్మణుడితో ఋష్యముఖ పర్వతం చేరాడు సుగ్రీవ హనుమలతో సఖ్యం చేశాడు అప్పుడు హనుమ రామునితో తన వృత్తాంతం అంతా చెబుతూ దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రదానం చేశారో వివరించాడు బ్రహ్మాది దేవతలు హనుమతో హనుమా నువ్వు హనుమద్వ్రతానికి నాయకుడిగా ఉంటావు నిన్ను ఎవరు భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతం చేస్తారో వారి కోరికలన్నీ నువ్వు తీరుస్తావని బ్రహ్మ చెప్పిన మాటను రాముడికి చెప్పి నేను నీ బంటునని తేలిగ్గా చూడక నా వ్రతము చేసి ఫలితము పొందు త్వరలో సీతా దర్శనం కలిగి రావణ సంహారం చేసి అయోధ్యాపతివి అవుతావని విన్నవించాడు హనుమ అప్పుడు ఆకాశవాణి హనుమ చెప్పిందంతా సత్యమైనదే అని పలికింది వ్రత విధానం చెప్పమని హనుమను రాముడు కోరగా మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం చెయ్యాలని హనుమ చెప్పాడు పంపా నదీ తీరంలో శ్రీరాముడు శ్రీ సుగ్రీవాదులతో వ్రతం చేశాడు పదమూడు ముళ్ళ తోరణములతో పూజించి కట్టుకున్నాడు కాబట్టి సందేహం లేకుండా ధర్మరాజాదులనే వ్రతం వెంటనే చేయమన్నాడు వ్యాసుడు వ్యాస మహర్షి మాటలకు సంతృప్తులే ధర్మరాజు భార్య సోదరులతో వ్రతాన్ని విధి విధానంగా